Cyber crime department.
Sir sir నా పేరు కోటేశ్వరరావు సార్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా సార్.
హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నావా? చెప్పు, ఏమైంది నీకు?
ఏం లేదు సార్, ఏదో ల్యాండరింగ్ ల్యాండరింగ్ దాంట్లో నన్ను ఏదో జరిగిందట సార్, ల్యాండరింగ్ గురించి.
అర్థం కాలేదు నాకు.
ల్యాండరింగ్ దాంట్లో నువ్వు ఇన్వాల్వ్ అయినావని ఇంతకుముందు ఇద్దరు మాట్లాడింది సార్, మీ కానిస్టేబుల్ కూడా మాట్లాడిండు.
ఎవరు ఇక్కడ నుంచి కాల్ వచ్చింది నీకు? నీ కాల్ ఇక్కడ ఎందుకు మాట్లాడే?
బాంబే బాంబే నుంచి క్రైమ్ డిపార్ట్మెంట్ అన్నారు సార్.
ఏ పేరు నీది?
సార్ నా పేరు కోటేశ్వరరావు సార్, కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు.
ఇప్పుడు ఇంతకుముందు జయప్రకాష్ మాట్లాడింది సార్. ఆయన నంబరు సిఐ సిఐ ఆయన circle inspector seven six double one three one sir.
సరిపోయింది.
Circle inspector ఆయన C I six double one three one sir. ఆయన పేరు జయప్రకాష్ మాట్లాడింది sir. Hello hello
Jayaprakash మాట్లాడిందా నీతోటి?
circle inspector C I
ఏం చెప్పిండు నీకు?
six six double one three one sir. అదే అదే ల్యాండరింగ్కి ఎందుకు పోయినావు నువ్వు, ల్యాండరింగ్ షాప్తో నీదేం గొడవ, ల్యాండరింగ్ దగ్గర నీకేమైనా ఏదేదో మాట్లాడిర్రు, ల్యాండరింగ్ ద్వారా కూడా అమౌంట్ ఏదో అయిందని చెప్పుకొచ్చిండ్రు సార్.
మనీ లాండరింగ్ ఉందా?
మనీ ల్యాండరింగ్ అంటే నాకు వాస్తవంగా పూర్తిగా తెలియదు సార్. నేను ఒకసారి పేపర్లో కూడా చదివిన హెడ్డింగ్, కానీ నేనేమనుకున్నా అంటే ఈ పాత నోట్లని మన బట్టలు ఉతికినట్టు కూడా దాన్ని క్లీన్ చేస్తారేమో అని అని దాంట్లో ఇలాంటి చినిగిపోయిన నోట్లు తీసుకుంటారేమో అనుకున్నా మనీ లాండరింగ్ అంటే సార్. సార్
ఏమైనా కేసు ఫైల్ నెంబర్ ఉందా నీ దగ్గర?
నంబర్ ఉంది సార్,
చెప్పు.
S B I nine four five nine nine four five S B I.
S B I nine four five.
అవును sir. S B S B I I లేదు సార్, ఎస్బి అదే ఎస్బిఐ అనుకున్నా నేను, ఎస్బి నైన్ ఫోర్ ఫైవ్ అంతే చెప్పారు సార్. డేట్ గీట్ ఏం ఇవ్వలేదు సార్.
ఎస్బిఐ ఏముంది?
I లేదు, I I I లేదు, ఎస్బిఐ నేను అనుకో రాసుకున్నా కానీ ఎస్బి అన్నాడు జయప్రకాష్ అనే వ్యక్తి.
ఎస్బి
ఎస్బి నైన్ ఫోర్ ఫైవ్ అని చెప్పింది సార్. అది క్రైమ్ నెంబర్ అనేది చెప్పింది sir. Case number case number sorry.
Case నంబరా? Okay,
ఉందా సార్ లేదా సార్?
ఆగు ఆగు, నేను చేస్తున్నా కేసు నెంబర్ అది. ఎస్బి నైన్ ఫోర్ ఫైవ్.
అవును సార్.
ఆగు, నేను చూస్తున్నా, డీటెయిల్స్ చూస్తున్నా.
ఏమేమి చెప్పిండు నాకు? ఏమేమి చెప్పిండు అతను నీకు?
నువ్వు మనీ లాండరింగ్ అని ఏదో చెప్పిండు సార్. అయితే నేను చెప్పిన మనీ లాండరింగ్ నాకు తెలియదు, లాండరింగ్ షాప్ నాగోల్ దగ్గర ఉంది, రెండు షాప్ పోయినా ఒకసారి మా ఇస్త్రీ మా క్లాత్ని క్లీన్ చేసేటప్పుడు వాళ్ళు అదే ఇస్త్రీ చేస్తారు కదా సార్, పాయింట్ ఖరాబ్ అయింది, గొడవ పడ్డా అని చెప్పిన సార్. లాండరింగ్ అదే బట్టలు క్లీన్ చేస్తారు కదా సార్, వాష్ చేసి కొన్ని క్లాత్ని చేస్తారు కదా లాండరింగ్, అది అది గొడవ అయిన మాట వాస్తవం చెప్పి అది కాదు, మనీ లాండరింగ్ అంటే ఏదో బ్లాక్ని వైట్ ఏదో చెప్పుకొచ్చింది సార్.
ఓకే, ఇక్కడ మంచిగా విను, ఇక్కడ మంచిగా ఇప్పుడు నేను కేసు రెడీ చేసిన, నా దగ్గర ఫైల్స్ అనే డాక్యుమెంట్ వచ్చింది నాకు.
Sir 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 sir
Sanjay Singh ఒక ఇక్కడ మంచిగా విను, నేను చెప్తున్నాను నీకు.
మీ వాయిస్ కట్ అవుతుంది సార్.
హలో,
నేనైతే రోడ్డు మీద వచ్చిన సార్, ఇంతకుముందు ఇంట్లో ఉంటే అందరూ మా వాళ్ళు వింటుంటే నాకు ఎందుకంటే ఏదో తేడా అనిపించింది కాబట్టి రోడ్డు మీదకి వచ్చిన. మీ voice cut sir.
అవును, ఇక్కడ
Sir
ఇక్కడ మంచిగా విను.
okay sir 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 sir
నీ కేసు నెంబర్ రీడ్ చేసిన, మొత్తం నీ ఫైల్ కూడా రీడ్ చేసిన. నువ్వు ఎక్కడైనా ఆధార్ కార్డ్ ఇచ్చినావా? నీ ఆధార్ కార్డ్ నీ
ఇచ్చినా సార్, ఇచ్చిన. అదే రిజిస్ట్రేషన్ చేస్తారు కదా సార్, ల్యాండ్ ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సంతకం పెట్టమంటారు, ఐడి ప్రూఫ్ అడుగుతున్నప్పుడు ఇచ్చిన సార్. నేను కోకాపేట దగ్గర ఇచ్చిన, గచ్చిబౌలి దగ్గర ఓన్లీ సంతకం పెట్టినా, సెల్ నెంబర్ రాసిన. మళ్ళీ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు దగ్గర రెండు ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళ దగ్గర ఇచ్చిన సార్.
నువ్వు ఆధార్ కార్డ్ ఇచ్చిన పర్పస్ మెన్షన్ చేసినా, ఎందుకు నువ్వు ఆధార్ కార్డ్ ఇస్తున్నావు అని?
అంటే ఐడి ప్రూఫ్ వాళ్ళు అడిగారు, ఆధార్ కార్డు ఏదో కావాలంటే ఇక మా దగ్గర అదే కదా sir proof, drive drive driving licence లేదా ఆధార్ కార్డు అడుగుతున్నారు సార్, కాబట్టి ఆధార్ కార్డు ఇచ్చిన సార్.
నేను నీ ఆధార్ కార్డ్ మిస్ అవుతుంది. ఎవరికైనా ఆధార్ కార్డ్ ఇస్తే పర్పస్ మెన్షన్ చేయాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పర్పస్ మెన్షన్ చేయలేదు. ఆధార్ కార్డ్ ఎవరికైనా ఇస్తే పర్పస్ మెన్షన్ చేయాలా? లాస్ట్ ఫోర్ డిజిట్ క్రాస్ చేయాలా? అది కూడా చేయలేదు నువ్వు. ఎందుకంటే నీ ఆధార్ కార్డ్ మిస్ అయింది. ఎందుకు ఎందుకోసం ఒక ముంబైలో ఒక వ్యక్తి ఉంటారు, బ్యాంక్ మేనేజర్ సంజయ్ కుమార్ అని, అర్థమైందా? అతను మొహమ్మద్ నాబ్ ఇస్లాం అని కలిసి మనీ లాండరింగ్ చేసిండు, ఓపెన్ చేసిండు, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిండు నీ పేరు పైన.
నాకు అర్థం కావట్లేదు సార్, ఆయన మనీ లాండరింగ్ అంటే అన్నీ ఒకే దగ్గర కుప్పపోయటం కదా మరి, అంటే నా అకౌంట్లో రావాలి మరి.
ఎన్బిఎఫ్సి కింద.
ఆయన ఎవరో చేస్తుండు, ఆయన నా అకౌంట్లో రూపాయి రాలేదు, దానికి నేను ఎట్లా సార్, నేను ఏం చేస్తా సార్?
ఇది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తాను నేను మొత్తం. నువ్వు హైదరాబాద్లో ఉన్నావు, రెండు గంటలుగా ఫిజికల్గా ముంబై సైబర్ క్రైమ్ చేస్తావా? పాసిబుల్ ఉందా ఇది?
సార్ సార్
నువ్వు ఎప్పుడు హైదరాబాద్లో ఉన్నావా?
అవును, హైదరాబాద్లో ఉన్నా సార్.
రెండు గంటలకి బొంబాయి సైబర్ క్రైమ్కి వస్తావా? పాసిబుల్ ఉందా నీకు?
ఎట్లా ఎట్లా సార్, నాకు ట్రైన్కి రావాలన్నా
పాసిబుల్ విను, నేను చెప్తాను నీకు. నీకు పాసిబుల్ లేకపోతే anti cyber crime cooperation WhatsApp లేకపోతే జూమ్ యాప్ ఉన్నది నీ దగ్గర. వాట్సాప్ ఉన్నదా?
సార్ ఎందుకు సార్ ఇవన్నీ? ఇక మళ్ళీ వాట్సాప్ అంటే వైఫై ఆన్ చేయాలి, ఇంట్లో పోతే మళ్ళీ మా మేడం పట్టుకొని ఏదో నువ్వు తప్పు చేసినావా అని మొన్న రాత్రే గొడవైంది సార్. అనవసరంగా కొద్ది మందు తాగితే చికాకు చికాకు అయింది. మళ్ళీ ఇప్పుడు గిన్నెగా అయితే నాకు గిన్నెగా ఇంట్లో వింటే మాత్రం అన్నం కూడా బెటర్ సార్.
నువ్వు ఎక్కడ ఉంటావు అది చెప్పు నాకు. హైదరాబాద్లో ఎక్కడ ఉంటావు?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్లో ఉంటావు. ఇప్పుడు నేను కోటి నా ఒక ఫ్రెండ్ ఉన్నాడు కోటి పోలీస్ స్టేషన్, అక్కడ పంపాలా నీ ఇంటికి పంపాలా? అక్కడ మొత్తం చూసుకో.
ఎందుకు సార్ ఎందుకు సార్ ఏమైనా నాకైతే నేను ఎప్పుడు బాంబే రాలేదు సార్, నాకు తెలియదు.
నువ్వు రాలేవు అని నువ్వు రాలేవు కదా, ఎందుకు ఇన్వెస్టిగేట్ చేస్తున్నావు కదా వీడియో కాల్ పైన, అది కూడా స్టేట్మెంట్ ఇయ్యవా?
ఇప్పుడు ఇంటికి పోతే మా వైఫై ఆన్ చేస్తే ఇంట్లో ఉన్న వైఫ్ వైఫ్తో గొడవ అయింది సార్.
వైఫ్తో గొడవ అయిందా? నాకు నాకు తెలియదు అది వైఫ్తో గొడవ అయింది. ఎప్పుడు పోలీస్ ఇక్కడ ఇక్కడ నుంచి అలాగే పోలీస్ స్టేషన్ పంపితే అతను నీ దగ్గర ఇంటికి వస్తే మొత్తం ఫ్యామిలీ తీసుకొస్తుంది బొంబాయికి.
ఇక ఇవన్నీ మళ్ళీ మళ్ళీ సార్
మంచిగా ఉంటుందా? చిట్టాల చిట్టాల ఏమవుతుంది నీ దగ్గర? పరుగుపోతుంది నీది.
పరువు పోతేనే కదా సార్. ఇప్పుడు పోయి మీరేమో వైఫై ఆన్ చేయి అని చెప్తున్నారు. వైఫై ఆన్ చేస్తే వైఫ్ గొడవ పడుతుందా పడదా సార్? ఎందుకు పడుతుంది అంటే మనం మాట్లాడతాము ఏం జరిగింది ఏం జరిగింది అంటే ఇక అన్నీ తెలిసిపోతే ఇక వైఫ్ వైఫై వైఫ్తో గొడవ పడలేక వైఫై బంద్ చేయాలి, లేదా వైఫై ఆన్ చేస్తే వైఫ్తో గొడవ అయింది. ఈ వైఫ్ వైఫై మధ్యన చాలా తక్లీఫ్ అయిపోద్ది సార్. ఎందుకు సార్ ఇవంతా?
ఇక్కడ మంచిగా విను, నేను ఏం మాట్లాడుతున్నా నీతోటి. హాట్స్పాట్ ఉందా నీ దగ్గర? వైఫై ఉందా? ఇది ఉన్నదా నీ దగ్గర? డాటా ఉన్నదా నీ దగ్గర?
అంటే ఇంట్లో ఉంది సార్, మాకు ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కాబట్టి బిఎస్ఎన్ఎల్ది వైఫై ఉంది సార్, దానికి హాట్స్పాట్ ఇంట్లో ఉంది సార్. నేను రోడ్డు మీద ఉన్నా అప్పుడే ఫస్ట్ టైం మాట్లాడేటప్పుడు ఏదో కేసు గీసు అంటే ఏదో మేము మొన్న ల్యాండరింగ్ గురించి శారీస్ అదే వాళ్ళు ఇస్త్రీ చేసి పోతే వాళ్ళు ఆగ క్లాత్ కొంచెం ఆగమైతే గొడవ పడ్డాము, ఆ దాని గురించి అని అనుకున్నా నేను. తర్వాత ఏదో black money black money laundering అని ఏదేదో అంటుంటే ఇక బయటకు వచ్చేసిన రోడ్డు మీదకి. మళ్ళీ ఇప్పుడు ఇంటికి పోయి ఇంట్లో మాట్లాడితే ఎట్లా ఇది సార్?
ఓకే, ఎందుకంటే మంచిగా విను, చెప్పేది మంచిగా విను. ఎందుకంటే నీ పేరు ఇక్కడ మనీ లాండరింగ్కి పేరు వచ్చింది. Two forty seven two forty seven సస్పెక్ట్లో నీ పేరు ఎందుకు వచ్చింది అది చెప్పు.
సార్ సార్
ఇండియాలో ఇండియాలో అంతా మంది ఉన్నది, నీ పేరు ఎందుకు వచ్చింది?
అదే నాకు అర్థం. ఇప్పుడు నేను ఎట్లా సార్ మరి నా పేరు తీయాలంటే ఎట్లా సార్? ఒక హెల్ప్ చేయండి, చెప్పండి సార్. ఏదైనా స్ట్రైట్గా సొల్యూషన్ చెప్పకుండా నేను ఇప్పుడు ఎట్లా సార్? నేనైతే ఎప్పుడు రాలేదు, నాది మీరు చూసుకోవచ్చు. ఈ సెల్ నెంబర్ మీద కూడా హైదరాబాద్ మీకు ఏదో ఉంటుంది కదా, ఎక్కడెక్కడ తిరిగి ఉండో కూడా చూసుకోవచ్చు.
వాట్సాప్ ఓపెన్ చేయు, నీది వాట్సాప్ ఓపెన్ చేయు.
వద్దు సార్, ఇప్పుడు వాట్సాప్ ఇంట్లో పోతే మళ్ళీ మా ఇంట్లో గొడవ సార్. వైఫై ఆన్ చేస్తే ఒరిజినల్ వైఫ్తో గొడవ అయింది సార్.
పైన వాట్సాప్ ఎవరికి
సార్
ఈ నంబర్ పైన వాట్సాప్ ఎవరు యూజ్ చేస్తున్నారు?
వాట్సాప్ ఈ నంబర్ మీద నేనే నేనే చేస్తున్నా సార్.
అతో ఓపెన్ చేయు కదా, అదే చెప్తున్నా కదా నీకు నేను.
వాట్సాప్ ఓపెన్ చేయాలంటే డేటా కావాలి కదా సార్.
హలో, డాటా ఉంది కదా నీ దగ్గర, నాకు తెలుసు కదా.
దీంట్లో ఇది లేదు సార్, డేటా అయిపోయింది సార్.
నేను
సార్
నేను నీకు ఇప్పుడే మెసేజ్ చేసిన చూడు ఒకసారి.
ఒక్కసారి ఓకే.
చెప్పు, నేను పంపాలా పోలీస్కి ఇంటికి? ఇంటికి పంపాలా ఇప్పుడు పోలీస్కి? నీ ఇంటికి పంపాలా ఇప్పుడు? అది చెప్పు నాకు.
పోలీసులా సార్? ఎందుకు సార్? ముంబై క్రైమ్ నంబర్ ఏదో ఒకటి ఏదో వచ్చింది, నంబర్ వచ్చింది, ముంబై సైబర్ క్రైమ్ అని వచ్చింది, ఏదో వచ్చింది sir.
కదా
Twenty four by seven help line.
అక్కడ రాయు, నీ పేరు రాయు అక్కడ, నీ పేరు రాయు అక్కడ, కేసు నెంబర్ రాయు. హలో, రాయు అక్కడ.
ఒక్క నిమిషం,
ఇప్పుడు బయట ఉన్నావా?
బయటే ఉన్నా. సి ఆగండి sir, C I
ఎందుకంటే మేము మొత్తం క్లారిటీగా చెప్తా వాట్సాప్ పైన, వీడియో కాల్ పైన, face to face video call పైన నీకు మొత్తం చెప్తా ఏముంది కథ, ఏమైంది నీకు.
sir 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 sir
నీకు వాట్సాప్ పైన అక్కడ లైవ్ వాట్సాప్ పైన నీకు వీడియో కాల్ పైన మొత్తం చెప్తా ఏమైంది నీకు, ఎలా వచ్చింది నీ పేరు, అది మొత్తం నీకు చెప్తా.
nine four five చేసిన sir. C I nine four five, circle inspector of police nine four five.
నేను ఫస్ట్ నువ్వు ఏం చెప్పినావు? సిబి నైన్ ఫోర్ ఫైవ్ అని చెప్పినావు,
అవును, ఇప్పుడు అదే రాసినా కదా sir, nine four five. C B C B sorry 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 C
S B S B అని చెప్పినావు కదా నాకు నువ్వు ఇప్పుడు.
S B S B sorry sorry S B S B nine four five. Sorry sir sir మీరు టెన్షన్ టెన్షన్ చేస్తే వల్ల నా సార్ మీరు బాగా టెన్షన్ పెడుతున్నారు సార్.
ఆ తర్వాత నీ మొత్తం పేరు రాయి.
అన్నీ రాయన్నా సార్?
ఇగో ఇది రికార్డెడ్ లైన్ ఉన్నది. నువ్వు రెండు గంటలకు బొంబాయి సైబర్ క్రైమ్ లావు అని నేను నీకు వీడియో కాల్ పైన స్టేట్మెంట్ తీసుకుంటున్నా. ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నదా కాదా అది మొత్తం తీసుకుంటా, అర్థమైందా? నువ్వు రిసీవ్ కాల్ రిసీవ్ చేయకపోతే నీకు ఇబ్బంది అవుతుంది. అరెస్ట్ పాయింట్ నెక్స్ట్ చేస్తా పోలీస్ స్టేషన్, ఎల్వై పోలీస్ స్టేషన్ అనేది అతను వస్తాడు, అతను వస్తాడు అక్కడ నీ ఇంట్లో, అక్కడ నుంచి ఇక్కడ తీసుకొస్తాడు బొంబాయికి. ఆ తర్వాత థర్టీ డేస్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఆ వీడియో స్టేట్మెంట్ ఇస్తావా లేకపోతే పోలీసులు పంపాలా చెప్పు నాకు నువ్వు.
సార్ ఏం సార్, ఇంకొకటి ఎవరో ల్యాండ్ ఫోన్ చేస్తున్నారు. ఎంత మీరు ఎంత టెన్షన్ టెన్షన్గా మాట్లాడితే ఎట్లా సార్? ఇప్పుడు నేను బయట పడాలంటే ఏం చేయాలి చెప్పండి, ఒకటే మాట చెప్పండి సార్.
అదే కదా నేను చెప్పా కదా నీకు.
సార్
మొత్తం నేను చెప్- మొత్తం నేను నీకు చెప్తా. నేను ఇప్పుడు వీడియో కాల్ చేస్తున్నా నీకు, అది పికప్.
ఏమో సార్, ఇక అంత టెన్షన్ టెన్షన్.